ఒక అన్నయ్యగా, ఆత్మీయ తండ్రిగా, సేవకునిగా నా సలహా, బట్టలు కొనుక్కునేటప్పుడు తప్పు చేసినా పర్వాలా, ఈ చొక్కా నచ్చకపోతే మరొక చొక్కా ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుంది కదా, ఎక్స్చేంజ్ ఆఫర్. నువ్వు బట్టలు కొనుక్కున్నా, ఇంటికి వెళ్ళా, వేసుకున్నా, నచ్చలా, తీసుకొచ్చి ఫోర్టీన్ డేస్లో మళ్ళీ ఇచ్చేసేయచ్చు. కొంతమంది మహానుభావులు కొండరు తెలుసా మీకు, ఇది చెప్తే మళ్ళీ మీరు చేస్తారేమో. పద్నాలుగు రోజుల్లో మీకు బట్టలు నచ్చకపోతే తిరిగి ఇచ్చేసేయచ్చు. వీళ్ళ పని ఏమిటయ్యా అంటే వెళ్తారు, ఆ బట్టలు కొనుక్కుంటారు, వేసుకుంటారు, పెళ్ళికిళ్ళు వచ్చేస్తారు, తీసుకెళ్ళి ఇచ్చేస్తారు. నచ్చలేదండి, ఇంకోటి తీసుకుంటారు, మళ్ళీ ఇంకో పెళ్ళికి వెళ్తారు, వేసుకుని పెళ్ళి అయిపో వచ్చేసి ఇచ్చేస్తారు. వీళ్ళు ఒక జతతోనే ప్రపంచం మొత్తాన్ని వెళ్ళేస్తారు వీళ్ళు. అదొక గొప్ప టాలెంట్. చెప్పొచ్చేది ఏంటండి, చొక్కా నచ్చలేదా మార్చుకోవచ్చు. నువ్వు షూ కొనుక్కున్నావు, ఇంటికి వెళ్ళావు, కానీ అది ఎంతో కొంత టైట్గా ఉంది, మార్చుకోవచ్చు. ఏదైనా ఒక వస్తువు నువ్వు కొన్నట్లయితే అది నీకు నచ్చకపోయినట్లయితే నువ్వు మార్చుకోవచ్చు. ఒక ఇంట్లో చేరారు, రెంటకని చేరారు, ఆ ఇంటి ఎందుకు మీకు బాగా నచ్చలేదు, రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ ఆ ఇల్లు మార్చేసేయచ్చు. బైక్ కొనుక్కున్నారు, ఎందుకు ఆ బైక్ మీకు నచ్చలేదు, కొంచెం నష్టమైనా సరే అమ్మేసి ఇంకో బైక్ కొనుక్కోవచ్చు. సో బైక్ కొనుక్కునే విషయంలో, వస్తువు కొనుక్కునే విషయంలో, వాహనం కొనుక్కునే విషయంలో, వస్త్రాలు కొనుక్కునే విషయంలో పొరపాట్లు చేసినట్లయితే ఎంతో కొంత రిపేర్ చేసుకోవచ్చు. కానీ వివాహ విషయంలో నువ్వు తప్పు చేశావు అని అంటే రిపేర్ చేసుకోవడం సాధ్యము కాదు. ఎక్స్చేంజ్ చేసేది లేదు కదండి. భార్య మీకు నచ్చలా, ఏ మార్చేస్తారేటి? భర్త మీకు నచ్చలా, మార్చేస్తారేమిటి? సో ఒకసారి వివాహం జరిగిన తర్వాత నువ్వు నువ్వు చేయగలిగింది ఏమీ లేదు. నచ్చకపోయినా నచ్చినా ఆ వ్యక్తితో నువ్వు కాపురం చేయాల్సిందే. వివాహము చేసుకున్నావా విడుదల కోరవద్దు. సో విడాకులు కోరవద్దు. క్రైస్తవ సమాజంలో, క్రైస్తవ విశ్వాసంలో ఒకసారి నువ్వు వివాహం చేసుకున్నట్లయితే విడిపోవడానికైనా, వేరైపోవడానికైనా, విడాకులు తీసుకోవడానికైనా పరిశుద్ధ గ్రంథము సాధారణంగా ఒప్పుకోదు. కాబట్టి తమ్ముళ్ళు చెల్లెళ్ళు, మీ జీవితంలో ఎక్కడైనా పొరపాట్లు చేస్తే రెక్టిఫై చేసుకోవచ్చు, కానీ దయచేసి వివాహ విషయంలో పొరపాటు చేయకండి. అప్పుడు మీరు అడగచ్చు, అయితే వివాహ విషయంలో పొరపాటు చేయకుండా ఉండాలంటే ఖచ్చితంగా పాటించాల్సినటువంటి ముఖ్య నియమము ఏమిటి? విశ్వాసి విశ్వాసినే పెళ్లి చేసుకోవాలి. తమ్ముళ్ళు చెల్లెళ్ళు వింటున్నారా? అది బైబుల్ చెప్తున్న మాట. A believer should marry only believer.
పనికి మాలిన కులాలు తీసుకొచ్చి, కట్న కానుకలను తీసుకొచ్చి కుటుంబాన్ని నాశనం చేసుకోకండి. పేదమ్మాయి కావచ్చు, పేద అబ్బాయి కావచ్చు, కానీ ఆత్మీయుడైనట్లయితే, ఆత్మీయురాలైనట్లయితే అంతకంటే గొప్ప ఆశీర్వాదం ఏముంటుంది? కాబట్టి కలర్ చూసుకునో, క్యాస్ట్ చూసుకునో, కట్నం చూసుకునో, క్యాష్ చూసుకునో, క్యారెక్టర్ని పట్టించుకోకుండా, క్రైస్తవ విలువలు పట్టించుకోకుండా ఆ అమ్మాయిని చేసుకున్నా ఈ అబ్బాయిని చేసుకున్నా ఖచ్చితంగా నరకము అనుభవించక తప్పదు. సొలొమోను మహాజ్ఞాని. ఎంత మహాజ్ఞాని అయినప్పటికీ తాను చేసిన పెద్ద తప్పు దేంట్లోనంటే వివాహములో తప్పటడుగు వేశాడు. ఒక చెల్లి తన చెల్లి అంటే అక్క చెల్లెళ్ళు ఒకరోజు విజిటింగ్ అవర్స్కి వచ్చారు. వచ్చి భయంకరంగా ఏడుస్తుంది అక్క. తన బాధ చెప్పుకోలేకపోతుంది. పక్కన చెల్లి ఉంది, ఎందుకు ఏడుస్తుందమ్మా మీ అక్క అని చెప్పాను. అనయ్య, మేము క్రైస్తవ కుటుంబం కాదు, కానీ సత్యం తెలుసుకున్నాం, యేసుక్రీస్తే లోకరక్షకుడని మేము గ్రహించాం, ఆ ప్రభువుకు ప్రార్థన చేసుకుంటాం. మంచిదమ్మా, అక్కెందుకు ఏడుస్తుంది? ఏం లేదన్నయ్య, పెళ్లి విషయం వచ్చినప్పుడు, పెళ్లి సంబంధం వచ్చినప్పుడు మా అక్క ఖచ్చితంగా చెప్పింది, చేసుకోబోయే అతనికి ఖచ్చితంగా చెప్పింది, నేను ప్రభువుని నమ్ముకున్నాను, ఇంట్లో ప్రార్థన చేసుకుంటాను, బైబిల్ చదువుకుంటాను, ఖచ్చితంగా ఆదివారం మందిరానికి వెళ్తాను. ఇది నేను చెప్పకుండా ఒకవేళ మీరు నేను పెళ్లి చేసుకుంటే రేపు పొద్దుట మీకు ద్రోహం చేసిన దాన్ని అవుతాను, ముందే చెప్తున్నాను, నా విశ్వాసం వేరు అని చెప్పి అక్క ఖచ్చితంగా చెప్పింది అన్నయ్య. కానీ విశ్వాసి విశ్వాసిని పెళ్లి చేసుకోవాలి కదమ్మా. అదేనన్నయ్య, విశ్వాసి విశ్వాసిని పెళ్లి చేసుకోవాలి. కానీ మా ఇంట్లో వాళ్ళకున్న నమ్మకం ఏమిటంటే, మనం విశ్వాసులము అనే విషయం ముందుగా వాళ్ళకి చెప్పినట్లయితే ఇబ్బంది ఉండదు కదా అని చెప్పి వాళ్ళు ముందుగా చెప్పేశారు. మరి ఏమన్నారు వాళ్ళు? భర్త ఒప్పుకున్నాడు అన్నయ్య, భర్త తల్లిదండ్రులు ఒప్పుకున్నారు, ఎవరి విశ్వాసం వాళ్ళది, తప్పే ఉంది ప్రార్థన చేసుకుంటే, తప్పే ఉంది బైబిల్ చదువుకుంటే, తప్పే ఉంది దేవుని మందిరానికి వెళితే అని చెప్పేసి ఆ అక్క నచ్చిందని, అక్క చదువు నచ్చిందని, అక్కకు ఉద్యోగం ఉందని వివాహం అయితే చేసేసుకున్నారు అన్నయ్య. సరే, సమస్య ఏమిటి? మూడు నెలల నెలలు బాగానే ఉందన్నయ్య. ఆ తర్వాత బంధువులు ఎవరో, ఏంటమ్మా మీ కోడలు అస్తమాను మందిరానికి వెళ్తుందని చెప్పి ఒక మాట అన్నారు. అత్తగారు వచ్చి, అమ్మాయి అస్తమాను మందిరానికి వెళ్తూ ఉంటే తెలిసినటువంటి ఇరుగు పొరుగు వాళ్ళు, ఏంటి మీ కోడలు మతం పుచ్చుకుందా, అస్తమాను ఆ మందిరానికి వెళ్తుంది ఏమిటి, తెలిసే పెళ్లి చేసుకున్నారా లేక తెలియకుండా పెళ్లి చేసుకున్నారా, రకరకాలుగా మాట్లాడుతున్నారమ్మా. నువ్వేదో ప్రార్థన చేసుకోవాలనుకుంటున్నావు, చేసుకునేది ఇంట్లో చేసుకో ప్రార్థన, మందిరానికి ఎందుకు వెళ్ళాలి? మొదలయ్యింది. ఏమైంది?
మొదలయ్యింది. అత్తయ్య నేను ముందే చెప్పాను మందిరానికి వెళ్తానని చెప్పి. మరి చెప్పావమ్మా, మేము కాదంటలేదు, కాకపోతే ఇరుగు పొరుగు వాళ్ళు బంధువులు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. మనం సొసైటీలో ఉన్నప్పుడు వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించాలి కదా, కాబట్టి ఇక్కడ నుంచి మందిరానికి వెళ్ళొద్దమ్మా. తనేమో దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుణ్ణి ఆరాధించాలి నా ఆశపడి సండే బయలుదేరుతుంటే, చెప్పా కదా తల్లి నీకు మందిరానికి వెళ్ళొద్దని, అర్థం కావట్లేదా నీకు? మా పరువు తీసుకెళ్ళి బజార్ను పెడతావేంటి తీసుకెళ్ళి, చెప్తే నీకు అర్థం కావట్లేదా? మాటల్లో కరుకుదనం మొదలైంది. ఆ తర్వాత తను ప్రార్థన చేసుకుందాం అని చెప్పి బైబిల్ చదువుకుంటే ఎవరో బంధువు వచ్చారు. వచ్చి చూసి, ఏంటి నువ్వు బైబిల్ చదువుతున్నావేమిటి? ఏ బైబిల్ ఏమైనా పాపమా అండి? బైబిల్ ఏమైనా పాపమా? కొడుకు బూతు పుస్తకాలు తెస్తున్నాడు, తండ్రి అడగట్లా. కూతురేమో సెల్ ఫోన్లో బూతు బొమ్మలు చూస్తుంది, తల్లి చూసింది, ఓ ఓ ఓ ఇదేం చూస్తుంది, ఏమిటే నువ్వేం చూస్తున్నావే అని చెప్పి లబో దిబో అంటుంది, కానీ బయటికి అని చెప్తుందా? ఇవన్నీ ఈ రోజుల్లో కామన్ అమ్మా, మా ఫ్రెండ్స్ అందరూ చూస్తారమ్మా, ఈ రోజుల్లో ఇదంతా కామన్ కామన్ కామన్. బూతు సినిమాలు కామన్, బూతు బొమ్మలు కామన్, ఓటీటీలు కామన్, ఇళ్లల్లోనే సినిమాలు, బూతు సినిమాలు కామన్ కామన్ కామన్. మొగుడు బూతు సినిమాలు చూస్తున్నాడు, వాడితో పాటు కూర్చుని పిల్లం కూడా చూసేస్తుంది, కామన్. కొడుకేమో తన గదుల్లో కూర్చుని బూతు సినిమాలు చూస్తున్నాడు, కూతురేమో తన గదుల్లో కూర్చుని బూతు సినిమాలు చూస్తుంది, కామన్ కామన్. ఎవడేం అడగట్లేదే. కానీ బైబుల్ చదువుతుందంట. ఏమిటి బైబుల్ చదువుతున్నావా? ఏ పాపమా? బైబుల్ ఏమన్నా పాపమా? బైబుల్ చదివితే పాపమా? ఏంటో బైబుల్ చదివితే చాలు, బైబుల్ పట్టుకుంటే చాలు. వినండి, ఈ బైబుల్ని పట్టుకొని ఈ రోజు వరకు నాశనమైన వాడు ఒక్కడు లేడో. ఈ బైబుల్ని చదివి బాగుపడిన వాళ్ళు ఈ భూలోకంలో వందల కోట్ల మంది ఉన్నారు. ఈ బైబుల్ బాగు చేస్తుందే కానీ ఏ ఒక్కడిని పాడు చేయదు. ఈ బైబుల్ మనిషికి ప్రశాంతతను పరిశుద్ధతను ఇస్తుందే కానీ పాడు చేయదు. ఈ బైబుల్ కుటుంబాలను కడుతుందే తప్ప కుటుంబాలని చేల్చదు. బాధ్యతలను మరిచి ఇష్టానుసారంగా జీవించే వాడికి బాధ్యతలు నేర్పించేది బైబుల్. సంస్కారాన్ని పెంచి పోషించేది బైబుల్. తిరుగుబోతుల్ని, త్రాగుబోతుల్ని, మోసగాళ్ళని మార్చే శక్తి కలిగింది బైబిల్లో. ఈ బైబుల్ చదివితే తప్పేమిటి? ఈ బైబుల్ ధ్యానిస్తే తప్పేమిటి? పదకొండు సంవత్సరాల వయసులో అల్లరి చిల్లరగా తిరిగిన వాడిని నేను. సిగరెట్లు బీడీలు కాల్చుకుంటూ బూతు సినిమాలు చూసుకుంటూ తిరిగినటువంటి వాణ్ణి. నన్ను కన్న నా తల్లి అందే, నిన్ను కనకుండా ఉన్నా బాగుండేది రా అని చెప్పి. అంతేకాదు, ఒరే ఈ లోకంలో నిన్ను బాగు చేయగలిగిన దేవుడు ఎవడు లేడు రా అని చెప్పని ఏడ్చింది. నేను బాగుపడ్డం సాధ్యం కాదట, నన్ను ఏ దేవుడు మార్చలేడట అని నన్ను కన్న తల్లే అందే. కానీ ఈ బైబిల్లో ఉన్న దేవుడు నన్ను మార్చాడు.
దానికి నేనే సాక్ష్యం. ఈరోజు నేనేమై ఉన్నానో దానికి కారణం నేను పట్టుకున్న ఈ పరిశుద్ధ గ్రంథం. తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, సహోదరి సహోదరులు, పరిశుద్ధ గ్రంథాన్ని నిర్లక్ష్యం చేయకండి. పరిశుద్ధ గ్రంథాన్ని కేవలం మోసుకురావడానికి, మోసుకెళ్ళడానికి మాత్రం ఉపయోగించకండి. ధ్యానించండి, చదవండి. ఇది నీ జీవితాన్ని వెలిగిస్తుంది. నీ చుట్టూ ఆవరించిన చీకటంతటిని పారద్రోలే శక్తి ఒక పరిశుద్ధ గ్రంథానికి మాత్రమే ఉంది. ఏడుస్తుంది, అన్నయ్య మందిరానికి వెళ్ళడానికి లేదు, బైబిల్ చదవటానికి లేదు. సరే తలుపేసుకుని రహస్యంగా ప్రార్థన చేద్దామని అంటే అస్తమానం ప్రార్థన ఏంటి? అస్తమానం నేను ప్రార్థన చేయను అన్నయ్య, మనసు బాగోకపోతే ప్రార్థన చేసుకుంటా, మనసు వేదంతో నిండిపోతే ప్రార్థన చేసుకుంటా. అది కూడా మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు. సరే అమ్మ, ఇప్పుడు ఏమైంది? చెప్పేశారు అన్నయ్య, నీకు మేం కావాలో ఆ దేవుడు కావాలో డిసైడ్ చేసుకో. ఆ డిసిషన్ నేను ముందే చెప్పాను అన్నయ్య. ప్రభువుని నమ్ముకున్నాను, ప్రార్థన చేసుకుంటాను, బైబిల్ చదువుకుంటాను, వాక్యం ధ్యానిస్తాను, మందిరానికి వెళ్తాను. ముందే నా డిసిషన్ చెప్పాను అన్నయ్య. అప్పుడేమో పర్వాలేదు అన్నారు అన్నయ్య, ఇప్పుడేమో కాదు కూడదు అంటున్నారు అన్నయ్య. ఒకవేళ నీకు ఆ ప్రభువే కావాలి, ఆ బైబిలే కావాలంటే ఇంట్లో ఉండడానికి వీల్లేదని చెప్పి ఖచ్చితంగా చెప్పేసి బయటికి గెంటేశారన్నయ్య. ఏడుస్తుందండి. నేను అలా బయటికి గెంటేసిన వారిని తప్పు పట్టట్లా, నేను ఈ అమ్మాయినే తప్పు పడుతున్నా. ఎందుకంటే ప్రభు ముందుగానే చెప్పాడు, విశ్వాసి విశ్వాసినే పెళ్లి చేసుకోవాలి. అలా విశ్వాసి విశ్వాసినే పెళ్లి చేసుకున్నట్లయితే ఇంత గందరగోళం జరగదు కదా. వాళ్ళకి ఇబ్బందేగా. ఇంట్లో ఉండాల్సిన కోడలు కాస్త ఇల్లు విడిచి వెళ్ళిపోయింది. వాళ్ళ అబ్బాయికి వాళ్ళ కుటుంబానికి ఎంతో కొంత ఇబ్బందేగా. మనం ఉన్నది ఇతరులను ఇబ్బంది పరచడానికి కాదు, అదే సమయంలో ఇబ్బందులు కొని తెచ్చుకోవడానికి కూడా కాదు. కాబట్టి సంగమా, వివాహ వయసు వచ్చిన తమ్ముళ్ళు చెల్లెళ్ళు, వివాహ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా విశ్వాసి విశ్వాసినే పెళ్లి చేసుకోవాలి. అలా కాని పక్షంలో జీవితాంతము నరకము అనుభవించాల్సి వస్తుంది. ఈ విషయాన్ని మర్చిపోకండి.